ఇంకా అయిపోలే పొయ్యి.
అయిపోయింది.
ఇంకా అయిపోయిందిరా, అయిపోయితే అయిపోయింది. ఇక పొయ్యి అయితే వేసిన ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో, ఎంత బాగుందో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూనేనా?
ఇంకా
వన్ అయింది.
ఇంకా చూడండి, ఇక ముగ్గు అయితే వేయలేదు, కొంచెం ఆరినాకనైతే ముగ్గు అయితే వేస్తా.
Correct time good afternoon.
మా పొయ్యి ఎట్టుందో కామెంట్ అయితే చేయండి.
నాకైతే మస్తు నచ్చింది,
నెక్స్ట్ వీడియోలో ఇంకోటి చేస్తుంది,
ఇంకోటి
నాకైతే మస్తు నచ్చింది. ఎవరు నచ్చుతుందో నచ్చింది.
అది నెక్స్ట్ వీడియోలో చెప్తులే.
ఇంకా చూడండి, ఎర్రమట్టి అయితే ఎత్తుకొచ్చినాం. చాలా టైం అయితే పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇదైతే గచ్చు కదా, మళ్ళీ ఇట్లనే పెట్టి వంటలు చేస్తే మాత్రం ఇదైతే పగిలిపోతుందని
గుండ్రంగా రౌండ్గా వచ్చింది, మధ్యలో పెట్టినాం. ఎర్రమట్టి అలికినాం.
రెండు టెంకలతోనైతే మేమైతే
ఒకది ఆడనే వేసినాం దానికి ఇంకా.
చాలా దూరం పోయి అయితే ఎర్రమట్టి అయితే ఎత్తుకొచ్చినాం. ఎత్తుకొచ్చి ఎట్లా చేసినామో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అసలుకి. కట్టెల మీద వంటలు చేయాలంటే నాకైతే చాలా ఇష్టం, పొయ్యి మీద చేయాలంటే. అందుకోసం.